ఈ విశాల విశ్వాన్ని కాపాడటానికి నేనున్నాను, మిమ్మల్ని కాపాడటానికి ఎవరున్నారు? పవన్ అన్న, చంద్రన్న ఉన్నారు సార్. కూటమి కొట్టేస్తుంటావు. వావ్, ఎందుకేసు? జగన్మోహన్ రెడ్డి గారు ఒక చేత్తో ప్రజలకు డబ్బు పంచుతూ ధరలన్నీ పెంచేసి ఇంకో చేత్తో ఆ డబ్బంతా తిరిగి లాగేసుకుంటున్నారు సార్. అందుకే కూటమి కొట్టేస్తాం. Wow, what an observation, cute little boy. కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు అవుతుంది. ఇప్పుడు కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయి? తగ్గలేదు సార్. ఉప్పు పప్పు రేట్లు తగ్గలేదు సార్. కిరాణా వస్తువుల రేట్లు తగ్గలేదు సార్. సినిమా టికెట్లు తగ్గలేదు సార్. స్కూల్ ఫీజులు తగ్గలేదు సార్. ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీలు తగ్గలేదు సార్. మరి ఏం తగ్గాయి? ఏం తగ్గాయి? పెట్రోల్ రేటు తగ్గిందా? లేదు సార్. రిజిస్ట్రేషన్ ఛార్జీలు లేదు సార్. మరి ఏం తగ్గిందని? మాకు ఎర్రిపప్పులు అవటం అంటే ఇష్టం సార్. ఎర్రిపప్పులు అవటం అంటే ఇష్టం. 5 ఏళ్ళకు ఒకసారి ఎవరో ఒకళ్ళు నమ్ముతాం, అవుతాం. మాకు ఇదే తెలుసు సార్.